ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి కాకినాడ వద్ద తీరం దాటుతుందని భావిస్తున్న మొంథా తుఫాను ప్రభావం బాపట్ల జిల్లాలోని చీరాల, వేటపాలెం, బాపట్ల, నిజాంపట్నం మండలాల్లోని నూట ఎనిమిది గ్రామాల్లో ఎక్కువగా ఉండనున్న నేపథ్యంలో ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు బాపట్ల జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. జిల్లాలో తుఫాను సహాయక చర్యల పర్యవేక్షణ కోసం ఐఏఎస్ అధికారి వేణుగోపాల్ రెడ్డిని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించింది. జిల్లాలో మొంథా తుఫాను ప్రభావంతో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో కృత్తివెన్ను మండలం తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ బాలాజీ, జిల్లా ఎస్పీ కలిసి పరిశీలించారు. కంట్రోల్ రూమ్ ను పరిశీలించి వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. మొంథా తుఫాను ఎఫెక్ట్ కారణంగా తిరుపతి జిల్లాలో ఎడతెరిపి లేని వర్షం పడుతోంది. సీఎం ఆదేశాలతో తిరుపతి నగరంలో ఇరవై ఐదు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. పలు ప్రాంతాల్లో శిథిలావస్థలో ఉన్న భవనాలను అధికారులు కూల్చివేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు రెవెన్యూ శాఖ అధికారులు. తీరం వెంట సహాయక బృందాలను, ఎన్డీఆర్ఎఫ్ దళాలను మోహరించి తుఫాను ప్రభావం ఉన్న ప్రాంతాల్లో రిలీఫ్ క్యాంపులు, జనరేటర్లు, త్రాగునీరు, ఆహారం నిల్వలు సిద్ధం చేసినట్లు కేంద్ర విపత్తుల నిర్వహణ సంస్థ పదవ బెటాలియన్ కమాండర్ వివిఎన్ ప్రసన్న కుమార్ తెలిపారు. మొంథా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ఎక్కడా ఆస్తి ప్రాణ నష్టం సంభవించకుండా మండల స్థాయిలో విపత్తు స్పందన బృందాలతో పాటు గ్రామ, వార్డు సచివాలయం యూనిట్గా సిబ్బంది పటిష్ట సమన్వయంతో ముందు జాగ్రత్తలతో అప్రమత్తంగా ఉన్నామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీషా తెలిపారు. జిల్లాలో మొంథా తుఫాను పరిస్థితిని ఒంగోలు కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పర్యవేక్షిస్తున్నామని ప్రకాశం జిల్లా రెవెన్యూ అధికారి చిన్న ఓబులేషు తెలిపారు. కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కమాండ్ కంట్రోల్ రూమ్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కమాండ్ కంట్రోల్ రూమ్ లో అన్ని శాఖల అధికారులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి పరిస్థితులను పర్యవేక్షిస్తుంటారని చెప్పారు.